దాదాపు టూ అవర్స్ నుండి అలా స్లోగా నడుస్తూనే వస్తున్నట్టు ఉంటాయి వెహికల్స్. చాలా దారుణం అంటే ఎంత దారుణం అంటే అంత దారుణం. ఈయనమ్మ జీవితం పొద్దుట ఇంతే, ఇప్పుడు ఇంతే. దాదాపు టూ అవర్స్ నుంచి ఇదే తంతు, ఇదే అమ్మ జీవితం కానీ ఛే.
ఆగమ్మా.
డైవర్షన్ చేసేటాడు వాడికి చాలా దూరం వెళ్ళిపోతాను నువ్వు. ఛీ.
చూస్తాను తర్వాత నాదే చూడు, ఎందుకంటే అక్కడ ఎదర ఆపుతున్నారు. ఈ లైనే కదలట్లేదు ఇప్పుడు, మన లైనే కదలట్లేదు చూడు.
మూడు కాదు ఇప్పుడు.
నేను ఆ ట్యాంకర్ని చూపిస్తా.
నేను వెళ్ళిపోతుందా
ఛీ, ఎంత వెహికల్స్ ఎలా ఉన్నాయరా
బాబు? ఒక్కోటి ఏనుగులో ఉంది రాడే బాబు.
ఈ టైంలో. పెట్రోల్ అయిపోతే ఐదు సంగతులు అర్థం.
కోడి కోకి కాదు.
చాలా దారుణమైన ట్రాఫిక్ జామ్ జరిగింది దేవరపల్లి నుంచి రాజమండ్రి వెళ్ళే దారిలో. ఎవరైనా ఇటువైపు వచ్చే వాళ్ళు ఉంటే వేరే దారిలో టౌన్లోంచి వెళ్ళండి.
My God. Hey.
చాలామంది వెహికల్స్ పక్కన ఆపేసి రెస్ట్ తీసుకుంటున్నారు. చూడు అక్కడ లైన్లో ఆపేశారు కదా, ఇంక ఇది అయ్యే పని కాదని.
ఆగు, పైకి కదా చూస్తా.
అదేంటి అలాగే వెళ్ళిపోతుంది?
దారి నేను చూస్తున్నారు రెడీ వెళ్ళిపో.
వద్దు వద్దు, అది అటు
తెలుసు. అడుగు ఏమైంది అడుగు అంకుల్ అడుగు. రే ఆ డ్రైవర్ అంకుల్ అడుగు ఏమైంది ఏంటి?
ఇలాగ వెళ్ళిపోమంటున్నారు వాళ్ళు.
ఆ?
ఇలాగ ఇలాగ వెళ్ళిపోమంటున్నారు. డైవర్షన్ తీసుకోవాలంట ఎలా అన్నారు అంకుల్.
ఎక్కడుందిరా?
ఏ అదిగో లారీ వెళ్తుంది.
ఏ కొద్దిగానే ఉందండి అది. వాళ్ళైనా ఇలాగే వస్తున్నారు లోపలికి.
అగో ఆయన అడుగు.
మధ్యదారి మధ్యలో అయినా ఇక్కడికి పోయిందిరా.
ఏమైంది? ఏమైంది ఎదురా?
వాడికి తెలియదంట.
Die
toll
toll toll gate ready.
ఈ అమ్మ టోల్ గేట్ లైన్ ఇది చాలా దారుణం.
ఇంక ట్రాఫిక్
టోల్ గేట్ అంటే ఎక్కడ ఉంది తెలుసా రా అది? చాలా దూరం ఉందిరా అది. ఆ?
టోల్ గేట్ వాష్రూమ్స్ అందుకే వెనక్కి వచ్చాను.
ఏ,
ఏ వాళ్ళు స్వామివారు
టోల్ గేట్ అండి.
ఏది?
వాళ్ళందరికీ ఫుడ్ ఇచ్చారు ఏమో.
వాళ్ళు గుడికో ఇటో వెళ్ళొస్తున్నట్టున్నారే. నాన్ వెజ్ తింటారట అడుగు. పాపం అతను చేతులు కడుక్కున్నాడు ఆ ఫుడ్ తింటాను. పాపం ఏం తింటున్నాడు అని.
ఈ లైన్ వెళ్ళాలి.
జామ్రా బాబు ట్రాఫిక్ నిజంగా.
ఈ లైన్ వెళ్ళాలి.
ఓ ఏదో సలహా తీసుకుని మధ్యదారిలో వెళ్ళేవాడిని పక్క తిరిగాను.
ఇప్పుడు టోల్ గేట్ వాళ్ళు అడుగుతాం మరి.
<laughs> మీరు కనపడకుండా ఉంటే ఎంత హుహుహు. హ్మ్.
డైవర్షన్ తీసుకోవాల్సింది.
ఏం డైవర్షన్ తీసుకుంటారా మీరు? తోలు మీరు డ్రైవ్ చేస్తారా? మూసుకు కూర్చుంటారా?
సరే.
అదే రెడీ.
వెనకాల తిట్టేసుకున్నారు వాళ్ళు ఒకరికొకడు.
అస్సలు ట్రాఫిక్ కదలట్లేదు రెడీ బాబు. రెండు గంటల నుండి ఇక్కడ ఉన్నాం.
ఏంటి ఇంత రాయి?
అచ్చచ్చే! చాలా దారుణంరా బాబు ఇది అసలు.
ఏ- ఏమండి ఎంత రాయి ఇది?
హ్మ్. అయ్యా, తలపోటద్దు అనేసి కొట్టుకోవడానికి.
లే చెప్పు.
మరి ఎందుకు రాదే గ్రానైట్ రాయి ఏదో అది కటింగ్ పోతుంది.
అంత పెద్ద రాయిని అసలు ఎలా పెడతారే, ఎలా మోస్తారే?
మిషన్ అమ్మ కుక్కలేనమ్మ అది
ఇదేనా? ఇదేనా?
ఫిక్స్ చేయలేదు కుక్కలేను.
అయ్యో బాబోయ్, ఎంత ట్రాఫిక్ జామ్ అయితే చాలా కష్టం ఇది. దీనికి సొల్యూషన్ ఏదో ప్లాన్ చేయాలి. దారులు
అదేంటో అక్కడ అది పెట్టి ఆపేసారు కింద టైర్ల కింద వేసి చెప్పండి.
మరి అంత పెద్దది
వెనక్కి వెళ్తుంది.
ఆగినప్పుడల్లా చెక్కలేస్తారా?
కంపెనీ పెట్టేస్తారు అది.
ఉమ్, ఏంటిది? కప్ప? సింహం, సింహం, lion, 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 lion. ఆడు చూడు, ఆడు చూడు ఎలా వచ్చాడు.
Daddy Arun ice creams.
ఏమండి
<laughs> ఆడు హైలైట్ ఆడు.
వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు పాపం.
కొడతాను. ఇక్కడ సెండ్ అని వచ్చినప్పుడు అది కూడా కొడతాను.
సండే.
ఓడి అమ్మ బంటి, ఏంట్రా బాబోయ్ టోల్ గేట్ కష్టాలు. లైన్ ఫైవ్ ఉంచిడమ్మ తీయించాలి టోల్ గేట్.
ఏ?
తీయించకపోతే చాలా దారుణం కదా.
ఏ ఏం బాగానే.
గవర్నమెంట్ ఇప్పుడు డబ్బులు ట్యాక్స్ కడుతున్నాం, ఇంకా దొబ్బు సాగుతుంది వీళ్ళకి.
ఏ ఆంధ్రప్రదేశ్లో
ఉమ్, ఒక పక్క ట్యాక్స్ దొబ్బుతారు వెహికల్ కొంటే, ఆ? ఒక పక్కన జిఎస్టీ, ఒక పక్కన మళ్ళీ టోల్ గేట్లు. తిరుగుబాటు రావాలి ఏదైనా గ- బలమైన తిరుగుబాటు వస్తేనే కానీ టోల్ గేట్ల వ్యవస్థ పోదు. టోల్ గేట్ పట్ కట్టే పని లేదు అసలు. ఎక్కడికక్కడ ట్యాక్స్లు గేక్స్లు అన్నీ లాగేస్తున్నారు. ఇంకా మళ్ళీ టోల్ గేట్లు ఏంటి ఇది అమ్మ.
టోల్ గేట్లని ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఉన్నాయి.
ఉమ్, ఆంధ్రప్రదేశ్లోనే టోల్ గేట్లు ఇది అమ్మ కర్ణాటక.
తెలంగాణలో లేవు.
వచ్చిండు వచ్చి సౌండ్ తగ్గించమ్మా.
ఓ కాపీరైట్గా వచ్చింది బాబు సౌండ్.
ఉమ్. ఉమ్. ఆ, సౌండ్ తగ్గించుకోవాలి.
సండే వచ్చిందిరా సండే.
హ్మ్. హ్మ్.
అమ్మా
హ్మ్.
అవి పంపించాను, కొంచెం బాగుంటుంది చూద్దాం.
కొంచెం కనిపిస్తుంది చాలా మంది.
చాలా దారుణంగా ఉందేమో, ఎంత దారుణమా. ఇప్పుడు కట్టించుకున్న వాళ్ళు ఎంతసేపు అది.
హ్మ్.
ఇంకా టోల్ గేట్ ఉంటే ఎక్కడ ఆగక్కర్లేదు, క్షణంలో పోవచ్చు అంటారు.
హ్మ్.
ఏముందిరా బొంగు. ట్రాఫిక్ జామ్ టోల్ గేట్స్ దగ్గర చాలా దారుణమైన పరిస్థితి.
అదేంటి ఇక్కడ పోనీ ఒక్క లారీ ఉందంటే అసలు కదలట్లేదేంటి, ఆగిపోయింది. పని చేయట్లేదు ఫస్ట్.
ఏం చేస్తున్నారు వాళ్ళు అక్కడ?
అవును, పని చేయట్లేదు అంటున్నారు. అయినా ఇంత హెవీ.
వై అంట టోల్ గేట్ దగ్గర టోల్ గేట్ దగ్గర ఒకరికి స్కాన్ అవ్వకపోవడం రకరకాల.
జి I అంటే
మార్నింగ్ అంతే, ఈవినింగ్ అంతే, ఇప్పుడు నైట్ అంతే. చాలా దారుణమైన పరిస్థితి. దాదాపు two hours నుంచి వెయిటింగ్ ఇదే రోడ్లో, దేవరపల్లి నుంచి రాజమండ్రి వెళ్ళే లైన్లో.
జి I వేరే రూట్ తీసుకోవాలి.
మార్నింగ్ ఇదే పరిస్థితి, ఇప్పుడు ఇదే పరిస్థితి. ఏదైనా సరే టోల్ గేట్ వ్యవస్థ అనేది ఉండకూడదు ఈ లైన్లో, ఎందుకంటే లారీలు చాలా ఎక్కువ, ట్రాన్స్పోర్టేషన్ చాలా ఎక్కువ ఉంది ఇది. లేదంటే వేరే మార్గం ఆలోచించాలి. ఎక్కడా లేవు వీడి అమ్మ టోల్ గేట్లు అంటే మన ఆంధ్రప్రదేశ్లో తప్ప.
ఆంధ్రప్రదేశ్ రోడ్లో ఉన్న టోల్ గేట్లు ఇండియాలో ఎక్కడ ఉండవు ఏమో నాకు తెలిసి.
ఉమ్.
ఏదైనా బలమైన వ్యవస్థ రావాలి, తిరగబాటు తిరుగుబాటు జరిగితేనే కానీ ఇది అవదరు ఇది.
సైబర్ ట్రక్లో ఉంది రెడీ అది.
ఉమ్,
టెస్లా సైబర్ ట్రక్లో ఉంది అక్కడ.
టెస్లా.
మహేంద్ర ఎలక్ట్రిక్ బండి వెనకాల నుంచి చూస్తుంటే సైబర్ ట్రక్లో ఉంది.
అవును. ఆ, వెళ్ళు.
అమ్మో! జనం కదులుతున్నారు.
ఆ, కాదు, ఒక ఒకటి స్టార్ట్ అయింది ఇప్పుడు.
అసలు ఎంతసేపు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక లారీ కూడా వెళ్ళట్లేదు.
మందే కదిలింది నెక్స్ట్.
లారీ వాళ్ళు లారీ వాళ్ళని అడగలరు, ఇది డైలీ ఇదే పరిస్థితి ఏంటి అసలు? ఉమ్, ఎక్కడి నుంచి ఉందో తెలుసారా లైన్ అసలే?
ఉమ్.
ఆ, ఆ, పన్నెండు కిలోమీటర్ల అరే పన్నెండు కిలోమీటర్ల నుంచి ఉంది.
ఇప్పుడు మనం వెనక ఇప్పుడు మనం వచ్చి ఎదరికొచ్చిన పాపం ఇంక వెనక్కి ఎంత
టైం ఎంత అయింది? తొమ్మిది ఎంత అయింది టైం? తొమ్మిది అయిందా? తొమ్మిది.
ఏడు గంటలు
తొమ్మిదిన్నర.
ఆ,
గంటన్నర అవుతుంది.
గంటన్నర నుంచి ఇదే పరిస్థితి.
వాళ్ళు ఏంటంటే
అమ్మ దారుణం అంటే ప్రభుత్వం సీరియస్గా తీసుకుని దీనికి ఏదో ఒకటి మార్గం ఆలోచించకపోతే సీన్ రివర్స్ అయిపోద్ది.
అగో కింద అన్నాను కదా లారీ, పెట్రోల్ లారీ అక్కడ ఉంది.
లేదు,
పెద్ద బండి పెట్రోల్.
దానికోసం చూస్తా ఉన్నాము నువ్వు.
మరి నన్ను తిట్టేసరికి
ఐడి కార్డు లేదా? ఓయ్.
అడిగే తిట్టు వాళ్ళు ఇంతసేపు వస్తుంది.
అనవసరంగా వచ్చాను బాబాయ్ రోడ్.
నైట్ అయితే ట్రాఫిక్
Kovvur toll plaza.
అమ్మా, ఏమ్మా, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నాన్న?
చిట్టి చిట్టి చూస్తుంది.
ఆ, నాన్న.
ఆ ఫోన్ లాగేసుకుంటాను నాన్న వద్దు, ఇక్కడే కూర్చో.
Kovvur
ఆ, అయితే ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఇప్పుడు సౌండ్ తగ్గింది.
ఇల్లు
ఉమ్.
ఉండదంటే ఇంకా నాకు ఫోన్ ఇచ్చేసింది.
ఏ
సౌండ్ తగ్గి అంటే తీసుకుంది. ఫోన్ ఇచ్చేసింది.
ఎక్కడికి వచ్చేస్తున్నామ్మా? చూడు, అలా చూడు, లారీ చూడు.
అమ్మయ్య, ఇప్పుడు
ఏంట్రా బాబు, ఎదర ఇంకా తలపడలే ఉంది ఏంట్రా? ఊరి అమ్మాయి.
అది
ఏంటి ఏంటి ఇంత ట్రాఫిక్ జామ్?
వన్ వే ఏమో.
ఎంతమందికి చెప్పాలో సమాధానం వాళ్ళు.
డాడీ, ఇటు సైడ్ ఏదో గ్యాప్ ఉంది.